హాయ్ అండి, నమస్తే అందరికీ, బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు సండే కదా, వ్లాగ్ అండి. ఈరోజు మామూలుగా మా పిల్లలందరూ ఏం చేస్తున్నారో చూపిస్తాను. మార్నింగ్ మార్నింగ్ లేచాము, బ్రష్ చేసుకున్నామండి. ఇంకా ఇదైతే మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో అండి, ఇప్పుడే టీ పెట్టుకుంది. ఇక్కడ డికాషనర్ పెట్టుకుందండి. బ్లాక్ టీ తాగుద్దండి మా నాన్నమ్మ. టీ పెట్టుకోదండి, బ్లాక్ టీయే తాగిద్దండి. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, బ్లాక్ టీయే తాగిద్దండి. టీ మే ఎప్పుడన్నా పోస్తే తాగిద్ది, లేకపోతే ఇంకా బ్లాక్ టీయే తాగిద్ది అనమాట. ఆమెకు అలవాటు అయిపోయింది. ఇంకా మేము ఎప్పుడన్నా ఒకసారి బ్లాక్ టీ పెట్టుకుంటాం అనమాట, ఎప్పుడన్నా ఒకసారి. సో చూపిస్తానండి మా పిల్లలు ఏం చేస్తున్నారో బయట. ఈరోజు వాటర్ కూడా రాలేదండి ఎక్కువగా. అది
ఫ్రెండ్స్, మా బాబు మట్టి తినడం అలవాటు చేసుకున్నాడండి. అంటే డాక్టర్కి చెప్పానండి ఇలా తింటున్నాడు అని చెప్తే, అయితే డాక్టర్ ఏమన్నాడంటే బ్లడ్ తక్కువగా ఉంటే అలా మట్టి తింటారని చెప్పాడండి. ఇంకా వెంటనే ఇంకా హాస్పిటల్కి వెళ్ళానండి. హాస్పిటల్కి వెళ్ళి ఒక సిరప్ ఇచ్చారండి, బ్లడ్ బ్లడ్ సిరప్ అది తీసుకొచ్చాను. ఇంకా బాగా మట్టి తింటున్నాడు, ఇంకా పాకుతున్నాడు కదండి, కింద వదిలిపెడితే చాలు మట్టి దగ్గరికి వెళ్తున్నాడు, మా రాళ్ళు పెట్టుకుంటున్నాడు. ఇంకా నేను ఆ సిరప్ నైట్ వేసాను అనమాట. నైట్ వేస్తే ఇంకా అది పడలేదు ఏమో మరి, నైట్ వామిటింగ్ చేసుకున్నాడండి బెడ్షీట్లు మొత్తం, అందుకే ఉతికేసాను అక్కడ. ఇక్కడైతే సండే కదా, స్పెషల్ ఏంటంటే ఇంకా ఎవ్రీ సండే మా ఇంట్లో ఉండేదన్నమాట biryani rice, chicken curry. Every Sunday అయితే ఖచ్చితంగా చేసుకుంటాం అనమాట. బిర్యానీ రైస్, చికెన్ కానీ మటన్ కానీ చేసుకుంటాము. ఇంకా మొత్తం వరల్డ్ మొత్తంలో ఉంటుంది కానీ సండే రాగానే స్పెషల్ ఉంటుంది కదా అందరి ఇళ్ళల్లో అంతా, మా ఇంట్లో కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా మా పిల్లలకి మార్నింగ్ కదా, ఇంకా రోజు రొటీన్ ఇలాగే ఇలాగే అనమాట. ఫస్ట్ వాళ్ళకి పాలు పోయాలన్నమాట. పాలు పోసిన తర్వాత ఇంకా దాంట్లోకి ఏదైనా బ్రెడ్ కానీ ఏదైనా ఇవ్వాలన్నమాట. పేలాలు ఉంటాయి కదా, పేలాలు అవి ఇవ్వాలన్నమాట. వాళ్ళకి పోసిన తర్వాత మేము తాగుతామండి, లేకపోతే గోల గోల చేస్తారనమాట, మమ్మల్ని తాగనివ్వరు. ఎంత గోల అంటే చూశారు కదా ఎంతమంది పిల్లలు ఉన్నా, ఐదుగురు పిల్లలు అనమాట. ఇంకా వాళ్ళతో తలనొప్పి వస్తుందండి. ఇంకా జెండు బామ్ అయితే మా ఇంట్లో ఉంటాయి, ఒక్కరికి రెండు రెండు ఉంటాయండి జెండు బామ్లు, టూ రూపీస్కి ఒకటి. అంత తలనొప్పి వస్తుందండి. ఇక్కడైతే ఇంకా ముగ్గురికి పాలు పోసి దాంట్లో పేలాలు పోసానండి. ఇంకా పోసిన తర్వాత ముగ్గురు మూడు కోతుల్లాగా లైన్ వరుసగా కూర్చొని తాగుతారనమాట. దగ్గర కూడా కూర్చో దగ్గర కూడా కూర్చుంటే మేము ఉండాలి ఎవరో ఒకరు, లేకపోతే కొట్టుకుంటారనమాట వాళ్ళు.
అయ్యయ్యో అయ్యయ్యో, లడ్డు ఏం పోసుకున్నారు అలా?
పాలాలు పోసుకున్నావా? భలే ఉన్నారు. అబ్బో.
అండ్ ఇక్కడ మా బాబాయ్ చెత్తబండి నడిపిస్తాడండి మా బాబాయ్. అయితే మా కోడలు అక్కడ సైడ్ వెళ్ళిందేమో ఆ బండి పైన కూర్చోబెట్టుకొని వస్తున్నాడు అనమాట. ఎలా కూర్చుని చూడండి. అవి ప్రయాణాలంటే చాలా ఇష్టం అండి మా కోడలికి.
ఏరా ఈమె చూసుకో, మళ్ళా నడమందకపోతే
ఇక్కడైతే ఇంకా చికెన్ కర్రీ వండడం స్టార్ట్ చేస్తామండి. మా మరదలు వండుతుందండి ఇక్కడ. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందనేది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, bye bye.